మొట్టమొదట క్యాండిల్ ర్యాలీ తీసి అమరులకు నివాళులు అర్పించింది తెలంగాణ ప్రభుత్వం మొట్టమొదట ఈ దేశంలోనే స్థిరంగ ర్యాలీ తీసి అధికార శ్రేణులతో పాటు ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కదిలొచ్చి కేంద్ర ప్రభుత్వానికి ప్రధానమంత్రిగా అండగా నిలబడ్డాం ఆ రోజు కిషన్ రెడ్డి ఇంట్లో తుప్పడిగా పడుకున్నాడు కేంద్ర మంత్రిగా ప్రధానమంత్రిగా అండగా నిలబడాల్సిన కిషన్ రెడ్డి ఇంట్లో పడుకుంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా తెలంగాణ కోట్ల ప్రజల తరఫున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కేంద్ర ప్రభుత్వానికి మన బలగాలకు మేము అండగా నిలబడి వేలాది మంది మేము మేము ఉన్నాం తోడుగా మీ యుద్ధం చెయ్యి అని నేను చెప్పినాం ఆ రోజు కిషన్ రెడ్డికి అభినందించడానికి నోరు రాలేదు కానీ ఈ రోజు చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి మీ గొప్పలు మీరు చెప్పుకుంటే మాకు అభ్యంతరం లేదు మీరు గొప్పలో మీరు వాళ్ళు కాదు ప్రజలు నిర్ణయిస్తారు కానీ రాహుల్ గాంధీ గారిని నిందించడం ద్వారా మీ చేతగా తన స్పష్టంగా కనిపిస్తుంది ఈ చేతగాని తన మాటలు మాట్లాడడం మానేసి తీవ్రవాదులకు గుణపాఠం చెప్పేదానికి ఆలోచించడానికి